నమస్తే, welcome to our channel. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ astrologer professor doctor Mullapudi Satyanarayana గారు. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి దిలీప్ గారు, బాగున్నానండి.
ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటున్నాం, వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా హిందూ ధర్మం అయిపోతుంది. సనాతన ధర్మం గురించి పేటరేగిపోతున్నారు కొంతమంది సమాజంలో ఉన్న హేతువాదులు. ముఖ్యంగా ఈ మధ్య మనం ఇప్పుడే రీసెంట్గా చూసుకున్నాం, సారయ్య, gd saraiah అనే వ్యక్తి హిందూ ధర్మాన్ని అవమానిస్తూ, అందులో ముఖ్యంగా బ్రాహ్మణుల్ని కించపరుస్తూ ఒక పాట పాడడం అయితే జరిగింది. మళ్ళీ సమర్థించుకుంటున్నారు. అసలు సమాజంలో ఇలాంటి వ్యక్తులు ఎందుకు వస్తున్నారు? అసలు ఇలాంటివి అరికట్టాలంటే ఏం చేయాలి? అసలు ఎందుకు అలా పాడవలసి వచ్చింది? కారణం ఏంటి? కారకులు ఎవరంటారు? వాళ్ళే చేయించారా? ఎవరు నుండి చేయించారా? అసలు ఏం జరిగిందంటారు?
హిందూ మతం అనేటటువంటిది క్షమాగుణం ఎక్కువగా ఉండేటటువంటి మతం. ఏం పోన్లే అని రామచంద్ర ప్రభువు సాక్షాత్తు తన భార్యను ఎత్తుకెళ్ళిపోయినటువంటి రావణ బ్రహ్మనే ఎన్నో అవకాశాలు ఇచ్చి మారతాడేమో అని వదిలేసేవారు. అది ఆ రామచంద్ర ప్రభువు యొక్క మంచితనాన్ని సముద్రుడు కూడా అలా తీసుకున్నప్పుడు, అలాగే రావణాసురుడు తీసుకున్నప్పుడు రామబాణం వే వేయబోయేసరికి సముద్రుడు క్షమాపణ అడుగుతాడు, దారిచ్చాడు.
దారి చేశాడు.
అలాగే రావణుడు కూడా దారికొచ్చాడు. అంటే వాళ్ళల్లో ఉన్న దుష్టత్వాన్ని మాత్రమే చంపేటటువంటి మతం హిందూ మతం. అవతల శత్రువుని చంపం మనం. అదే ఒక క్రైస్తవ మతం, ఇస్లాం మతం వాళ్ళ మా మూఢాచారాల జోలికి వెళ్ళినా, లేకపోతే వాళ్ళ మతాలను కించపరిచినా, అట్లీస్ట్ క్రిస్టియన్స్ ఏం చేస్తారంటే కామెంట్స్ రూపంలో అయినా దాడి చేస్తారు. ఇప్పుడు మీరు నేను తెల్లకల మనోహర్ మనం చేసినప్పుడు హిందూ మతం గురించి మనం చేస్తే రా వాడెంత అంటే రాముడు లేడు కృష్ణుడు లేడు అనే వాళ్ళని మన హిందువులు ఎవరో కూడా మనం ఖండిస్తుంటే ఒక్కళ్ళు కూడా మనకి కామెంట్ రూపంలో పెద్దగా సపోర్ట్ ఇవ్వలే. కానీ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ మాత్రం తెల్లకల మనోహర్ని అబ్బా అని చెప్పి సపోర్ట్ ఇస్తున్నారు. That is the difference అనమాట. అంటే క్రిస్టియన్స్ రియాక్ట్ అవుతారు, ముస్లిమ్స్ అయితే వేసి పడేస్తారనే భయం
అంటే హిందూ సమాజాన్ని నిద్రపోతుందంటారు.
నిద్రపోతుంది. కాబట్టే మన వాళ్ళు హిందువులు ఏంటంటే వాళ్ళ పనుల్లో వాళ్ళ బిజీగా ఉండి వాళ్ళ కొంత స్వార్థం అనండి, లేకపోతే ఉదాసీనం అనండి, ఏదో ఒకటి ఉండడం వల్ల వాళ్ళు పెట్టలేకపోతున్నారు ఇటువంటి హేతువాదులు. సో హేతుబద్ధంగా మాట్లాడితే ఏం పర్వాలేదు. ఏమన్నా అంటే భావస్వేచ్ఛ ఆర్టికల్ ఎయిటీన్ నైన్టీన్ అంటారు.
అది కేవలం హిందూ మతానికి ఎందుకు, మిగతా మతాల మీద విమర్శించవచ్చు కదా.
అది అదే అదే భావస్వేచ్ఛ అని నాలుగు కోసేస్తారు వాళ్ళైతే. అందువలన ఈ హిందూ మతం తేరగా దొరికిందని ఇటువంటి బేవర్సనా కొడుకులంతా తయారవుతారన్నమాట. కాబట్టి ఇస్లాం మతాన్ని జోలికి వెళ్ళమని చూద్దాం. మరి హిందువులు మరి హిందువుల సంఘాలు ఇన్ని ఉన్నాయి, మరి తెలకల మనోహర్ అయితే హిందూ తీవ్రవాది, జై శ్రీరామ్ అని మనకు మనం రామభక్తి అనుకుంటే హిందూ తీవ్రవాదులను వాదిస్తాడు.
హ్మ్. అవును.
కాదయ్యా తీవ్రవాదత్వం కాదు అది అని మనం అన్నా మరి హిందువులు కామెంట్స్ రూపంలో పెట్టచ్చు కదా, అది తీవ్రవాదం ఎలా అవుతుంది జై శ్రీరామ్ అని మనం గౌరవిస్తున్నామంటే.
హ్మ్.
వాడు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే చంకలు గుద్దుకుంటూ చూశారు.
హ్మ్.
అప్పుడు క్రిస్టియన్స్ కామెంట్లు వాడిని ఏదో ఇంద్రుడు చంద్రుడు అంటే వాళ్ళు రెచ్చిపోతున్నారు.
హ్మ్.
కాబట్టి వాడేమనుకుంటున్నాడు, అబ్బా నాకు ఇన్ని పాజిటివ్ కామెంట్స్ వచ్చేసినాయి క్రిస్టియన్స్ దగ్గర నుంచి, ఇస్లాం మతం నుంచి, కాబట్టి నేను పెద్ద హీరో అని అని ఫీల్ అయిపోతున్నారు. సో ఈ డాంబికమైనటువంటి ఆచారం, ఈ డాంబికమైనటువంటి బిల్డప్ల వల్ల చూసి ఒకరిని చూసి ఇంకోటి బయలుదేరుతున్నాడు.
హ్మ్.
కాబట్టి వీళ్ళందరిది సారయ్య, జీడి సారయ్యది మా మా చేబియ్యం కిరణ్ శర్మ గురువు గారు ఎముకలు ఎరగొట్టేస్తాను అన్నాడు ఏకంగా.
హ్మ్.
అవన్నీ ఏం చేయక్కర్లేదు, ఆధార్ కార్డ్ బ్లాక్ చేసేస్తే సరిపోద్ది.
అంతే.
ఎందువల్లంటే ఇప్పుడు మనం మన తిరుపతి వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చిన వాళ్ళకి శివజ్యోతి ఎవరైనా బుద్ధి ఉందా అసలు? పోనీ యూట్యూబర్ ఫేమస్ అవ్వాలంటే దేవుడిని పణంగా పెడతామా?
హ్మ్.
అందులో కలియుగ దైవం మనకు ఉన్నది ఒకే ఒక్క దేవుడు, మన దేవుడు, మనందరికీ దగ్గరగా ఉండే శ్రీనివాసుడు.
హ్మ్.
ఆయన అనొచ్చా అసలు?
పాపం కదా!
పాపం సంగతి దేవుడు ఎరుగు, ఇతర మతాలకు లోకపోతాం కదా. వాళ్ళ మతాల్లో వాళ్ళ దేవుణ్ణి ఏమన్నా అన్నిస్తున్నారా వాళ్ళు?
వాళ్ళేమన్నా అంటున్నారా పోనీ?
వాళ్ళు ఏమన్నా అంటున్నారా? లేదు. మరి ఇలాంటి పాట ఈ జీడి సారయ్యకి మదమెక్కింది.
హ్మ్.
హిందూ మతం మీద కాదు. అతను ఏం చెప్తున్నాడు, నేను మూఢ నమ్మకానికి మూఢనమ్మకానికి మధ్య తేడా తెలియని వాడు సాహిత్య పుత్రుడు ఎలా అవుతాడు, సరస్వతి పుత్రుడు ఎలా అవుతాడు
హ్మ్. నమ్మకమే మూఢనమ్మకం అని వాదిస్తాడు కదా! ఆ ఫెలో.
అంటున్నాడు అంటున్నాడు నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరు. నమ్మకం ఏమిటంటే డెఫినేషన్ నేను చెప్తాను సారయ్యకి.
హ్మ్.
నమ్మకం ఏమిటంటే బిడ్డ పుట్టిన తర్వాత తండ్రి ఎవడో బిడ్డకు తెలీదు, తల్లి చెప్పుద్ది ఫలానా వాడు నీ తండ్రిరా అని. ఇంకంతే, ఆ కొడుకు నమ్ముతాడు, దాన్ని డౌట్ పడ్డు వాడు చచ్చిపోయేదాకా. అలాగే శ్రీనివాసుడు ఉన్నాడు రా, రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు అని మన హిందూ గురువులవని మన తల్లి మన తండ్రి చెప్తారు. అంతే, మనం అదే గౌరవంతో మనం డౌట్ పడం. ఇది నమ్మకం. మూఢనమ్మకం ఏమిటి? ఇప్పుడు మూఢనమ్మకం ఏం చెప్తున్నాడు అతను? ఒక అతను చెప్పట్లేదు, అతనికి తెలియదు మూఢనమ్మకాన్ని ఎలా డిఫైన్ చేయాలో. ఒక విధవ స్త్రీ వస్తుంది, ఎదురొస్తుంది, పోన్లే మనం వెనక్కి వచ్చేస్తే పోన్లే ఆమె మనసు బాధపడుతుంది, అపశకునం అని అనుకుంటారు అని ఎవరు మానవ స్త్రీ ఎవరైనా ఒకటే కదా అని మనం గౌరవిస్తాం. అది మూఢనమ్మకం. ఒక కట్టెలు అమ్ముకునేటటువంటి వాడు ఎదురొచ్చిన మనం వెనక్కి వచ్చాడు, ఒక గబ్బిలం ఇంట్లోకి వస్తే ఇలాంటి మూఢనమ్మకాలు అంటాం, శాంతులు చేయడం ఇలాంటివి, పిల్లి ఎదురొచ్చిన ఇవన్నీ మూఢనమ్మకాలు.
హ్మ్. పిల్లి ఎదురొచ్చినా, నల్ల పిల్లి ఎదురొచ్చినా. హ్మ్.
అరే డెఫినేషన్ చిన్నగా చెప్పలేడు. మరి పాట పాడతాడు, మూఢ నమ్మకం మీద పాట, మూఢనమ్మకాలను అంతవందించడానికి అన్నటువంటి సారయ్య మరి ఆ పాట ప్రాస కోసం యాస కోసం ఏదైనా పెట్టేస్తాడా? బేపనోళ్ళు బలుపు బలుపెక్కి చొక్కాలు వేసుకోవట్లేదు అని అంటున్నాడు. అది కాదు, అక్కడ వాళ్ళకి లేక మేము బట్టలు వేసుకో వేసుకోవట్లేదు అని అంటున్నాడు. నో, ఈ రోజున బ్రాహ్మణులే ఇప్పటి నుంచి కాదు, ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మనం చూసుకున్నట్లు చూసుకున్నట్లయితే పాపం చదువులకు ఫీజులు లేక పిల్లలకి, తర్వాత సరైనటువంటి వస్త్రాలు లేక, తిండి లేక ఎంతోమంది బ్రాహ్మణులు పాపం.
తిండి లేక కటిక పేదరికంలో బతుకుతున్నారు.
ఎస్, నా క్లాస్మేట్ సుబ్రహ్మణ్యం అని మేమంతా చదువుకున్నప్పుడు కెమిస్ట్రీలో అతను వాళ్ళ ఫాదర్ ట్యూషన్లు చెప్పేవాడు. ట్యూషన్ చెప్తే అప్పుడు ఫీజు ఐదు రూపాయలే, కానీ ఆ ఐదు రూపాయలు కట్టడానికి ట్యూషన్లు పాపం వాళ్ళ ఫాదర్ చెప్తే సౌరోపాసన చేసేవాడు ఆదివారం ఆదివారం, డబ్బులు లేవు. అలాంటిది ఆ ట్యూషన్ ఫీజు వస్తే లెక్చరర్స్ ఇక్కడ అడుగుతున్నా పాపం సిగ్గుపడిపోతూ ఉంటే మేము ఇచ్చేవాళ్ళం ఆ అబ్బాయికి. ఆ తర్వాత మాకు ఇచ్చేవాడు అనుకో, అది వేరే సంగతి. అయితే అలా బ్రాహ్మణుడి కష్టాలు ఇతనికి ఏం తెలుసు? తర్వాత ఓకే, వస్త్రాలు అనేటటువంటి ఎందుకు వేసుకుంటాడు మిస్టర్ సారయ్య విను. ఇప్పుడు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయి. ఒక గుడి దేవాలయం కట్టినప్పుడు దాని కింద యంత్ర ప్రతిష్ఠ చేస్తాం.
అవును.
యంత్రాలన్నీ కూడా దేవుడి విగ్రహాల క్రింద పెడతాం. ఆ యంత్రాల్లో పైన పిడుగులు పడుతున్నప్పుడు ఆ పిడుగుల నుంచి వచ్చినటువంటి కిరణాలు, ఆ శక్తి ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ రా వచ్చి ఈ ఈ రాగిని తగులుతాయి. తగిలి అందుకే పంచాదివాసం, ధాన్యాదివాసం, రత్నాలు, ముత్యాలు, గోల్డ్, రాగి ఇవన్నీ వేస్తాం. అది ఆ విగ్రహానికి అంటుకుంటుంది. ఏ దేవుడైతే ఆ దేవుడి విగ్రహానికి అక్కడ చొక్కా విప్పేసి అక్కడ పూజ చేసేటటువంటి బ్రాహ్మడికి ఆ చొక్కా విప్పేసి ప్రదక్షిణలు చేసేటటువంటి ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి ఆ విగ్రహం నుంచి రిఫ్లెక్ట్ అవుతాయి ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్, పెర్సీవ్ చేసుకుంటాయి బాడీకి. అందుకోసం చొక్కాలు వేయొద్దు అంటారు, అంతేకాని బిల్డప్ కోసం కాదు, లేకపోతే ఆయన చెప్పినట్టు బలుపెక్కినందుకు కాదు, మతం ఎక్కినందుకు కాదు. తర్వాత బ్రాహ్మణేతరులు మాత్రమే ఇప్పుడు పెద్ద పోస్టుల్లో ఉన్నారు, అది అతను తెలుసుకోవాలా. మాతో పాటు చదివేటటువంటి స్టూడెంట్స్ అంతా కూడా మాకు ఆ డిఫరెన్సెస్ లేవు, బ్రాహ్మడు మిగతా వాళ్ళ బ్రాహ్మణేతరులకి. మాకు ninety five ninety eight percent వచ్చినా మా ఫ్రెండ్స్ వాళ్ళకి యాభై మార్కులు వచ్చినా సరే వాళ్ళంతా కూడా ఈజీగా సీట్లు వచ్చాయి. ఎవరు తెచ్చిచ్చారు మాకు సీట్లు?
నోరు మూసుకొని కాలేజీలో రాకపోతే ఇంకొక కాలేజ్, చిన్న కాలేజీల్లో చేరాల్సిన పరిస్థితుల్లో మేమంతా సీట్లు కోసం ఇబ్బందులు పడేవాళ్ళం. రిజర్వేషన్స్ వాళ్ళు అనుభవించారు, బ్రాహ్మణుడు కాదు. తర్వాత ధ్యంధ్యం, జంధ్యాన్ని ఎందుకు వదలవన్నాడు. జంధ్యాన్ని వదలడం వదలమని చెప్పడానికి సారయ్య అవసరం లేదు. దయానంద సరస్వతి, ఆర్య సమాజ్, బ్రహ్మ సమాజ్ వీళ్ళంతా కూడా ఈ యొక్క గజ్జె పడుతుంది స్నానం చేయకపోతే అక్కడే వేసిన చోటే అని చెప్పి జంధ్యాన్ని క్లీన్ చేసుకోండి అని సైంటిఫిక్గా చెప్పడము, అది మూఢనమ్మకాలను దాటించడం అంటే మొత్తం పీకి పడేయమని చెప్పడం కాదు. తర్వాత జంధ్యం వల్ల ఎవరికి హాని లేదు కదా, అందువల్ల ఫంగస్ ఏర్పడుతుందని చెప్పి శారీరక హెల్దీ హ్యాబిట్స్ కోసం దయానంద్ మహారాజ్ ప్ర వీళ్ళంతా కూడా చెప్పేవారు. ఓకే, బాగుంది. మరి జంధ్యము లేనటువంటి వాళ్ళనందరినీ తీసుకొచ్చి ఆర్య సమాజ్లో జంధ్యాన్ని వేసేవారు. ఆ విషయం తెలుసుకోవాలి ఇతను. అంటే సమానత్వం ఇలాంటి ఫీలింగ్స్తో ఇతనికి ఏంటంటే ఆత్మన్యూనతా భావం ఎక్కువైపోయింది. నన్ను ఇతరులు తక్కువగా చూస్తున్నారు బ్రాహ్మలు అనేటటువంటి సర్కిల్లో పెరిగాడు.
ముందు విషయం తెలుసుకోవాలి కదా అవతల పర్సన్ పరిస్థితి.
తెలుసుకోకుండా అతను ఎలా పెరిగాడంటే, చాలామంది కొంచెం పంచమ కులానికి సంబంధించినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఆ బాధ ఉంది. ఏమన్నారంటే చర్చిల్లో మమ్మల్ని మీరు మమ్మల్ని మీరు తాటేకులు కట్టి, వస్త్రాలు లేనప్పుడు తాటేకులు కట్టి, మా ముడ్డలకి తాటేకులు కట్టి మమ్మల్ని అవమానించినప్పుడు లేదా అన్నారు. నో, ఎవరూ అవమానించలేదు హిందువులు పనిగట్టుకొని. వాళ్ళ కూడా మన హిందువులే అని చెప్పి పంచమ కులాలను కూడా హిందూ మతంలో చేర్చుకున్నాం మనం.
అవును.
సో అంతటి ఔదార్యం ఉన్నటువంటి అంతటి సౌభాతృత్వం హిందూ మతాన్ని చూపిస్తుంది. అలాంటి దాన్ని పట్టుకొని మళ్ళీ ఏమంటాడు, పని ఈ యొక్క హారతిచ్చి హారతిచ్చి అలసిపోయినట్టు బిల్డప్లు ఇస్తున్నారు, ఒళ్ళంతా వంచి కష్టపడి మేమంతా ఉదయం నుంచి రాత్రి దాకా ఇచ్చేస్తున్నాము.
మడి వ్యవహారంలో ఉంటారు వాళ్ళు,
మళ్ళీ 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 ఆ బట్టలు కూడా తడిపేసి బట్టలు పిండేసి ఇదేదో కష్టపడిపోయినట్టు అని పాటలు రాశాడు. సాహిత్యం బాగానే ఉంది కానీ తప్పు, భావన తప్పు. అట్లాగా చేయకూడదు, ఒక మతాన్ని ఇన్సల్ట్ చేయకూడదు, వర్గాన్ని ఒక వర్గాన్ని, మతం కూడా కాదు అక్కడ, ఒక కులాన్ని పర్టికులర్గా బ్రాహ్మణ కులం మీద బాణం ఎత్తాడు, తప్పు కదా అది.
వర్గాన్ని
హిందూ మతం అంటే ఒక బ్రాహ్మణే కాదు కదా, మరి మిగతా అన్ని మతాలు మనదే కదా.
చాలామంది ఉన్నారు కదా. కానీ మూ మూలాకారణం బ్రాహ్మణత్వమే కదా హిందూ మతానికి, ధర్మానికి.
అవును అవును అవును. ఇంకేమంటున్నాడు ఆయన, వా బ్రాహ్మణులే వాల్మీకి రామాయణాన్ని రాసేసుకొని మహాభారతాన్ని రాసేసుకొని మీరే మా పేర్లు పెట్టేశారు, అప్పుడు చదువులన్నీ మీ చేతిలో ఉండేవి, చదువులన్నీ మీరు చదివేసుకొని బోయవాడు ఆదివాసీ అడవుల్లో ఉండేటటువంటి బోయవాడు వాల్మీకి, ఆయనకి ఎలా వస్తుంది? ఆయనకి రెనౌన్స్ పశ్చాత్తాపం ఎలా వస్తుంది? జ్ఞానం ఎలా వస్తుంది? లేకపోతే రెనౌన్సియేషన్ ఎలా వస్తుంది? అది రాదు కాబట్టి వీళ్ళే రాసేశారు అంటాడు.
ఇతనికి ఎలా తెలుసా విషయం అసలు? నేను చూసాడు దగ్గరుండి.
ఊహ ఊహ అనమాట, అదే అపోహే.
ఊహ కాదండి ఇది, అపోహ ఇది చెప్పాలండి మన
అలాగే ఇవి ఇలా హేతువాదులు బయలుదేరిపోయారు బాగా.
భయంకరంగా.
ఇప్పుడు కొంతమంది దేవుడు లేడనేటటువంటి వాడిని హేతువాది కాదు, వేదాలు స్వయం ప్రకాశాలు కావు అని మేము చెబుతున్నాం అంటున్నారు.
ఉమ్.
వేదాలు పురాణాలు బ్రాహ్మణులు రాసేసినయే, అవి ఏం వాటంతగా అవి పుట్టలేదు అని చెప్తున్నారు. అటువంటి వాళ్ళకి సమాధానం ఏమిటని ఆయన నృసింహ సరస్వతి స్వాముల వారు పదహారవ శతాబ్దంలో పుట్టారు.
ఉమ్. ఉమ్.
జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు వీళ్ళంతా కూడా మనకి ఎవ్వరూ కాదనలేరు. అది చరిత్ర, ఊహ కాదది. Only four hundred years back Ganagapuram Dattatreya Swami వారు ఇక్కడ నృసింహ సరస్వతి మా గురుదేవులు పుట్టారు.
ఉమ్.
పుట్టి ఇలా గురుచరిత్రే ఆధారం మూలం. అందులో వేదాలన్నీ కూడా ఆ ప ఒక అతను కుక్కలు చదివినవి, సామవేదాన్ని యజుర్వేదాన్ని, నాలుగు వేదాలు నాలుగు కుక్కలు ఎన్నో.
ఉమ్.
మరి ఎక్కడి నుంచి వచ్చినాయి కుక్కలకి ఎలా తెలిసినాయి? ఆయన పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చారు. ఆయన మాట్లాడమని జ్ఞా జ్ఞానాన్ని జ్ఞాన దృష్టిని ఇవ్వగానే ఆ కుక్కలంతా కూడా వేదాలు పట్టించాయి.
అంటే వీటి పూర్వజన్మ వాసన బలం వాటికి క్యారీ ఫార్వర్డ్ అయ్యే.
అలాగే గురుచరిత్రలో ఒక మా ఒక ఇద్దరు డాంబికమైనటువంటి పండితులు వచ్చి మాతో వాదించు మాతో వాదించు అని చెప్పేసి త్రివిక్రమ భారతికి ఛాలెంజ్ ఇసిరితే వీళ్ళు మూర్ఖులు, వీళ్ళు వీళ్ళు లేదా జయపత్రం ఇచ్చేసేయి, మేము ఓడిపోయాం మీరు గెలిచారని జయపత్రం ఇచ్చేయమంటే మా గురువుగారి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పి నృసింహ సరస్వతి స్వాముల వారి దగ్గరికి తీసుకెళ్తే నృసింహ సరస్వతి స్వాముల వారు ఒక ఆ దారిని వెళుతున్నటువంటి ఒక పంచమకులానికి చెందినటువంటి వాడిని పిలిచి అతన్ని ఏడు జన్మల బ్యాక్కి పంపిస్తారు. ఏడు గీతలు గీయమని చెప్పి ఒక్కొక్క గీతలో పూర్వజన్మలో నువ్వెవరు నువ్వెవరు అని జ్ఞానదృష్టిని ఇస్తే అతను ఏడు జన్మల్లో చెప్తాడు.
ఉమ్.
ఏడో జన్మలో, ఆఖరి జన్మలో, దీని ముందు జన్మలో నేను పంచమకుల సంబంధించినటువంటి వేద పండితుడిని నేను, అంటే బ్రాహ్మణ వేద పండితుడిని అంటే ఇదిగో వీళ్ళతో వాదించు అంటే ఆ ఇద్దరు పండితులతో వేదాన్ని వాదిస్తారు, గెలుస్తాడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ కొన్ని అహంకారము ఇలాంటి సారాయిలాగా పిచ్చి ప్రలాపనలు చేసాం కాబట్టి మాకు ఈ జన్మలో ఈ పంచమ కులంలో నేను పుట్టాను అని చెప్పి అతను చెప్తాడనమాట.
అసలు సమాజంలో ఇలాంటి వ్యక్తులు అసలు ఎందుకు, ఏ ధైర్యం చూసి రెచ్చిపోతుందంటారు? ఎందుకు రెచ్చిపోతున్నారంటారు అసలు వాళ్ళకి?
హిందువుల నిస్సహాయత ఏంటంటే హిందువుల యొక్క ఉదాసీనత, హిందువుల యొక్క మంచితనం చూసి రెచ్చిపోతున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు సెక్యులరిజం అయినా అన్ని మతాలు సమానం అని ఏవైతే వ్యాఖ్యలు కొంతమంది వాగుతున్నారో టూ సైడ్ ఉండాలి కదా, కానీ ముఖ్యంగా హిందూ వర్గం మీద వన్ సైడ్ అయిపోతున్నాం.
అవును,
అసలు ఇలాంటివన్నీ అరికట్టాలంటే ప్రభుత్వాలు సైతం ఏమైనా కఠినమైన చట్టాలు కానీ చర్యలు కానీ ఏమైనా తీసుకోవాలంటారా?
ప్రభుత్వం తీసుకోదు, ఓటు బ్యాంక్ కావాలి కదా.
ఉమ్.
ఏ రాజకీయ పార్టీలు తీసుకో ఓటు బ్యాంకు కోసం.
అందువలన వాళ్ళు ఉదాసీనంగా కూర్చుంటారు. సెక్యులరిజం అంటే అది కాదు అసలు. సెక్యులరిజం అంటే అన్ని మతాలు సమానం అని చెప్పదు. నీకు ఏది కంఫర్టబుల్లో అది ఉండు అంటుంది. నువ్వు ఏది డామినేటెడ్ రిలీజియన్ ఉందో ఆ కంట్రీలో అది ఆ డామినేటెడ్ రిలీజియన్లో ఉండడమే secularism. This Hindu is Hindu dominated religion, ఇది హిందూ ఇండియా. అండ్ మైనారిటీస్ అని చెప్పి వాళ్ళకి మనము చక్కగా అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. కాబట్టి ఇన్ని ఒక హిందూ కంట్రీలో ఉంటూ నువ్వు హిందువుగా ఉండకుండా అట్లీస్ట్ వాళ్ళ విశ్వాసాలను నువ్వు నాశనం చేయకూడదు, వాళ్ళ విశ్వాసాలను నువ్వు అవమానించకూడదు, వాళ్ళ మత విశ్వాసాలని నువ్వు గౌరవించాలి. ఒకరినొకరు గౌరవించుకోవడం అన్నది సెక్యులరిజం.
అవును.
అంతేగాని ఎవరికి ఇష్టం వచ్చినట్టు సెక్యులరిజానికి డెఫినేషన్స్ ఇచ్చేస్తే సరిపో, చదువుకున్న వాళ్ళు ఉన్నది ఎందుకు ఇంకా మనం. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా ఏంటంటే అసలు ఈ యొక్క కుల మత విచక్షణ జ్ఞానం లేకుండా, దీనికి వీళ్ళేమి ఫిలాసఫీ చదవలేదు వీళ్ళంతా కూడా. వేదాంతము, న్యాయము, మీమాంస, భౌతిక శాస్త్రం, పొలిటికల్ సైన్స్ ఇవన్నీ చదవాలమ్మా. అంతేగాని ఊరికనే మూఢనమ్మకాలు నేను త్రుంచేస్తున్నాను. ఏంటి మూఢనమ్మకాలు త్రుంచేయడం?
వీళ్ళెవరు తోచడానికి
ఇప్పుడు మూఢనమ్మకాలు రాజా రామ్మోహన్ రాయ్ వా నువ్వు, లేకపోతే సతీ సహగమనాన్ని పోగొట్టేసినటువంటి వాడు నువ్వేమి ఏం చేస్తున్నావు? ఒక్క ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఈ సెక్యులరిజం పేరుతో ఉన్నటువంటి వాళ్ళు, మరి ఇలాంటి వాళ్ళంతా కూడా మారాలి,
మారాలి, కఠినంగా చట్టాలు చర్యలు కూడా తీసుకోవాలి.
తీసుకోవాలి. మరి తీసుకోవట్లేదు కదా గవర్నమెంట్. అందువల్లనే ఒక లలిత్ కుమారు, ఒక కరుణాకర్ సుగ్గున, ఒక సత్యభామ గారు, ఒక రాధా మనోహర్ దాసు, ఒక ప్రియా చౌదరి గారు, ఒక మన వాళ్ళు మా మా మన ఎవరైనా హమారా ప్రసాదు, మరి ఇలాంటి వాళ్ళంతా వీళ్ళని ప్రశ్నించట్లేదు ఏంటో మరి నాకు ఆశ్చర్యంగా ఉంది ఇతన్ని, జీడీ సారాయిని చేయాలి.
రాధా మనోహర్ దాస్, పిఆర్ చౌదరి గారు, హమారా ప్రసాద్.
కాబట్టి ఈ రకంగా సారాయి చేసింది తప్పు. అండ్ మత విశ్వాసాలని వీటిని మనం ఇచ్చేయకూడదు. ఆయన ఒక వర్గాన్ని ప్రత్యేకించి బ్రాహ్మణ వర్గాన్ని ఆయన అనకూడదనమాట.
అసలు ఇంకోటి కూడా విషయం చూడండి, ఇప్పుడు వీళ్ళు బ్రాహ్మణులనే గతంలో కూడా కంచె ఐలయ్య అనే ఒక సోకాల్ ఫెలో కూడా బ్రాహ్మణులు టార్గెట్ చేస్తూ రాశాడు.
అవును.
తర్వాత ఇంకా అంతమంది వచ్చిన కొంతమంది ఈస్ట్లు ఈస్ట్లు అని పెట్టుకుంటారు పేర్లు చివర, వీళ్ళు కూడా భయంకరంగా దాడి చేశారు. లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పిన బ్రాహ్మణుడు అంటే కొంతమంది వ్యక్తులకి లోకం అంటారా? అసలు భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళు ఇంకొకసారి పేటరేకపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఒక అనంతలక్ష్మి గారి దగ్గరగా వాళ్ళ ఇల్లుని కబ్జా చేసి ఒకడు క్రింద షాపు పెట్టుకొని ఆమె అద్దెకిస్తే ఎన్నో సంవత్సరాల నుంచి కబ్జా చేసి ఆ గది ఖాళీ చేయకుండా ఉంటే హిందూ మతం పవర్ ఏంటో చూపించారు హిందూ మత సంఘ పెద్దలు.
హ్మ్.
ఆమె ఒక హిందూ మత సంఘంకి చెప్పగానే వాళ్ళంతా ఐకమత్యంతో వెళ్ళి పోలీసులతో మాట్లాడి వాడి సామానంతా పీక్ అవతల పడేసి అండ్ వాడి బోర్డు అంతా తీసి అవతల పడేసి ఆమె ఇల్లు ఆమెకి ఇస్తే వాళ్ళు ఎంతో హిందూ మత సంఘంలో ధైర్యం, బ్రాహ్మణ సంఘాల ధైర్యం ప్రభు మొత్తం యావత్ ప్రపంచం మెచ్చుకుంది.
హ్మ్.
ఈ రకంగా హిందూ మత సంఘాలు, బ్రాహ్మణ సంఘాలన్నీ ముందుకు రావాలి.
హ్మ్.
కేవలం పెళ్లి చూపులు చూడడం, పెళ్ళిళ్ళు చేయడం ఇలాంటి వాటికే లేదా వనభోజనాలకు మాత్రమే బ్రాహ్మణ సంఘాలు పరిమితం కాకూడదు. కాబట్టి it is the duty of the federation, it is the duty of all the Brahmin సంఘ సెక్రటరీస్, ప్రెసిడెంట్స్ అందరూ కూడా వీళ్ళు చేయాలి, అమెండ్మెంట్స్ చేయాలి.
సంగస్ అవును.
కాబట్టి పోలీసులు ఎందుకు సహకరించట్లేదు, చేస్తున్నారుగా. ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలన్నీ కేసులు పెట్టిన సారయ్య మీద తీసుకున్నారుగా. అండ్ డెఫినెట్గా సారయ్య ఏమైనా భయపడుతున్నాడా? భయపడలేదుగా అతను. మరి సారయ్యని ప్రశ్నించాలిగా, హిందూ సంఘాలన్నీ
అవసరం నిలదీయాలి. అవసరం
నిలదీయాలి కదా. అప్పుడు కానీ నెక్స్ట్ టైం ఎవరు కూడా అలా అనరు. ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలు జోలికి వచ్చినందుకు మోహన్ బాబు గారు ఇంటి మీదకి వెళ్ళారు కదా, పిండాలు పెట్టారు కదా బ్రాహ్మణ సంఘాలు. ఇప్పుడు మరి సారయ్యకి ఏం చేస్తున్నారు హిందూ సంఘాల వాళ్ళంతా, బ్రాహ్మణ పురోహిత సంఘాలన్నీ కూడా. కాబట్టి తప్పు అట్లా. ఎందుకంటే బ్రాహ్మణ సంఘ బ్రాహ్మణుని ప్రత్యేకించి బ్రాహ్మడు జ్ఞానము బోధిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు మా మాస్టర్లంతా కూడా మనకి బ్రాహ్మణులు కాబట్టే కదా. ఇప్పుడు క్రైస్తవులు లేరా, ముస్లిమ్స్ లేరా? ఉన్నారు. అయితే జ్ఞానాన్ని బోధించారా లేదా?
బ్రహ్మజ్ఞానం బోధించడం లేదా?
మరి బ్రహ్మజ్ఞానం ఏమిటి? మామూలు స్కూల్ తినడానికి పనికొచ్చే ఎడ్యుకేషన్ కూడా. ఈ సారయ్యకి ఇంగ్లీష్ పదాలు పలు మా మాట్లాడుతున్నాడు. గుండెల మీద చేసుకొని చెప్పమను, సారయ్య నీకు బ్రాహ్మణ టీచర్ వచ్చాడా లేదా? విద్య నేర్పిన టీచర్ని నువ్వు ఎగతాళి చేస్తున్నావా? నీ తెలుగు మాస్టర్ బ్రాహ్మణ కాదా? నువ్వు చదువుకున్నటువంటి స్కూల్లో, నువ్వు చదువుకున్నటువంటి కాలేజీలో ఒక్క బ్రాహ్మణ మాస్టర్ దగ్గర లేకుండా నువ్వు పాఠాలు నేర్చుకున్నావా సారయ్య? బ్రాహ్మణుల దగ్గర చదివావు, బ్రాహ్మణులనే అవమానిస్తున్నావు, బ్రాహ్మణుల మీదే పద్యాలు రాస్తున్నావు సారయ్యా. వినాశకాలే విపరీత బుద్ధి. గాయత్రి నిన్ను శపిస్తుంది నాయన సారయ్యా, గాయత్రి మంత్రం శపిస్తుంది, గాయత్రి శపిస్తుంది నిన్ను. తప్పు సారయ్యా, తప్పు. నీకు పాఠాలు కమాన్. మీ వీధిలో నువ్వు బతికిన చోట ఒక్క బ్రాహ్మడు కూడా మీ అమ్మ మీ నాన్నలకు అప్పు ఇవ్వలేదా? నీకు అప్పు ఇవ్వలేదా? ఏదో సమయంలో నీకు అప్పిచ్చారా లేదా అని మీరు కటిక దరిద్రంలో అనుభవించానని చెప్తున్నావు కదా. నీకు ఎప్పుడు నీ నిజ జీవితంలో నువ్వు చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా ఒక్క బ్రాహ్మడు అంటే ఒక్క బ్రాహ్మడు సాయం చేయలేదా? చేశాడు. బ్రాహ్మణుల దగ్గర చదువుకున్నావు. మళ్ళీ ఆ ఏదో ఎవరో బ్రాహ్మణ ఎవరో నీకు హ్యాండ్ ఇచ్చి ఉంటారు, ఆ కోపంతో మొత్తం బ్రాహ్మణులు అందరి మీద అంటున్నావు నాయన సారయ్య, తప్పిది. కాబట్టి తిన్న పాలు తాగిన రొమ్ముకి తన్నకూడదు నాయన. తల్లి పాలు తల్లి పాలు తాగి రొమ్మును గుద్దినట్లుగా ఉంది సారయ్య నువ్వు చేసిన పని.
బ్రాహ్మణులు లేందే నీకు ఆ ఐలయ్య, ప్రొఫెసర్ ఐలయ్య ఉన్నాడు, కంచె ఐలయ్య, ఆయనకి పిల్లి కరిచి పిచ్చోడైపోయాడు. నీకేదో కుక్క కరిచి ఏదో అయ్యింది ఐలయ్య, మామూలు సారయ్య. నీ సాహిత్యం బాగానే కూర్చోవు, అది ఉత్తేజం పరచడానికి కాదు, అది ఏదో ప్రోత్సహించాలని అన్న అవసరం లేదు. నీలో కంటెంట్ ఉంటే ప్రజలు నువ్వేమి రెచ్చగొట్టాల్సినటువంటి అవసరం లేదు, నువ్వేమి ప్రోత్సహించాల్సిన అవసరం లేదు, ప్రజలే చూస్తారు. కాబట్టి సారయ్య చేసింది తప్పు, ముమ్మాటికి తప్పు తప్పు. బ్రాహ్మణ సంఘాలంతా కూడా ఆయన్ని ఆశీర్వదించాలి, బ్రాహ్మణు శపించేలా చేసుకుంటున్నాడు. కాబట్టి ఇక ఇటువంటి తప్పులు మా మన సారయ్య కూడా మన భారతీయుడే కాబట్టి, మన హిందూ మతంలో హిందూ గడ్డ మీద బతుకుతున్నాడు కాబట్టి ఇంకెప్పుడు అలాగా తప్పులు చేయకుండా సారయ్య మారు మనసు తెచ్చుకోవాలి. ఒక కులాన్ని మతాన్ని తిట్టడం, రాముడు లేడు కృష్ణుడు లేడు అనడం, కృష్ణుడు చచ్చిపోతే శవం కుళ్ళిపోయింది అనడం,
రాముడు ఆత్మహత్య చేసుకున్నాడని వాగాడు అప్పుడప్పుడే యాదవ ఆవిడ
రాముడు ఆత్మహత్య చేసుకుంటున్నాడు అనడం. మా సత్యభామ చల్లాయి వస్తుంది, బీ కేర్ఫుల్. మా ప్రియా చౌదరి చల్లాయి వస్తుంది మిమ్మల్ని ప్రశ్నించడానికి. ఇంకా వాళ్ళు నోరు ఎత్తలేదు సారయ్యా, చూడలేదు ఇంకా వాళ్ళ విశ్వరూపం నువ్వు. సో ఒకసారి అవకాశం ఇద్దాం, మారతాడులే, మారడానికి అవకాశం ఇవ్వాలా. నెక్స్ట్ టైం మా సారయ్య అంటే ఏంటనుకుంటున్నావు చూడు, సోషల్ రిఫార్మర్ నిజంగా మా సారయ్య ముస్లిం మతంలో ఉన్నటువంటి అరాచకత్వాల్ని మూఢనమ్మకాల్ని ఎత్తుతాడు. అలాగే తర్వాత క్రైస్తవ మతంలో ఉన్నవన్నీ రిఫార్మ్ చేసుకుంటూ వస్తాడు. Not the Hindu community, he will reform the Muslim community. Owaisi వస్తాడు, కంగారు పడకు. మన చిన్న శ్రీశైలం యాదవ్ అన్నకు కూడా చెప్పాలి ఈ విషయం. ఎందుకనంటే వెంటనే డైరెక్ట్గా చెప్పే గట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు హిందూ మతంలో. మా హమారా ప్రసాద్ ఫోన్ ఇంకా చేయలే, తెల్లాకల మనోహర్కి ఫోన్ చేస్తే పాస్ పోస్తున్నాడు తెల్లాకల మనోహర్, ఇది రాఘవ సతీష్ శర్మకి. మరి మా హమారా ప్రసాద్ గారు, మా లలిత్ గారు వీళ్ళందరూ చూస్తున్నారు, మా కరుణాకర్ గారు బ్రదర్స్, రాధా మనోహర్ దాస్ బ్రదర్ చూడండి.
రాధా మనోహర్ దాస్ గారు.
మరి ఇది సారయ్య ఏదో బ్రాహ్మణుల గురించి పాటలు ఇవన్నీ రాస్తున్నాడు. బ్రాహ్మణుల దగ్గరే చదివి బ్రాహ్మణులకే హిందూ మతంలో పెరిగి హిందూ మతంలో ఇదైతే గాయత్రి చేత శాపాలు పొందుతున్నాడు. కొంచెం చూడండి, సంస్కరించండి బ్రదర్స్.